హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. మేము ఇవాళ వెరైటీగా సమోసా చేద్దామని ఫిక్స్ అయ్యాము. వెరైటీగా ఎందుకు అంటే మేము మైదాతో కాకుండా గోధుమ పిండితో ట్రై చేసాము. మీరు కూడా చూడండి ఎలా చేసామో. దానికోసం స్టఫింగ్ ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. Onions, chopped onions, beetroot sorry sorry carrot, కొత్తిమీర అన్నీ మిక్స్ చేసి లైట్గా రోస్ట్ చేసి దాంట్లో ఉప్పు, కారం, చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ అన్నీ మిక్స్ చేసి ఇలా స్టఫింగ్ రెడీ చేశాను. మీలో ఎవరైనా సమోసా ట్రై చేశారా? నేను ఫస్ట్ టైం అండి చిన్న సమోసాలు ట్రై చేయడం. ఎలా వచ్చిందో మొత్తం వీడియో చూసి మీరే చెప్పండి ప్లీజ్, ఓకేనా? అలాగే గోధుమ పిండి ప్రిపేర్ చేస్తున్నాను. దాంతో గోధుమ పిండి తడుపుకొని చపాతీ పిండిలాగా తడుపుకొని దానితో చాలా సన్నగా చపాతీలు చేసుకోవాలి. అన్ని సైడ్స్ ఒకేలాగా సన్నగా ఉండేలా చపాతీ చేసి మనకు కావాల్సినన్ని చపాతీలు చేసుకున్న తర్వాత వాటిని లైట్గా పెనం పైన two sides without oil roast చేయాలి. ఫుల్గా రోస్ట్ చేస్తే చపాతీలు అయిపోతాయి, లైట్గా రోస్ట్ చేసేసేయాలి. చూడండి ఎలా చేస్తున్నానో. మీలో ఎంతమందికి సమోసాలంటే ఇష్టం? మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకే నేను ట్రై చేస్తున్నాను. మా పాప మళ్ళీ స్టఫింగ్ దగ్గరకు వచ్చేసింది. స్టఫింగ్ మామూలుగానే తినేస్తుంది, అది అలాగే నచ్చుతుందంట తనకి. టేస్ట్ బాగుంది మమ్మీ అనేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చేసింది. ఇలా లైట్గా టూ సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. మనం చేసుకున్న చపాతీలన్నీ ఇలా టూ సైడ్స్ ఆయిల్ లేకుండా లో ఫ్లేమ్లో కొంచెం రోస్ట్ చేసుకొని సమోసాలు చేయడం వల్ల మనకి ఆయిల్ ఎక్కువగా గుంజదు. తర్వాత చేసుకున్న చపాతీలన్నీ ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి స్ట్రైట్ లైన్స్ లాగా కట్ చేయాలి. చూడండి, లైట్ రోస్ట్ చేశాను. అప్పుడు మనకి అంటుకోవు ఒకదానికొకటి, అలాగా ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేయవు. సమోసాలు చేసే బండి దగ్గర చూశానండి. ఇలా ఇంతకుముందు డైరెక్ట్గానే సమోసా చేసేస్తే ఆయిల్ మొత్తం గుంజేసేది. సో లైట్గా రోస్ట్ చేయడం వల్ల ఆయిల్ గుంజదంట, అందుకని అలా ట్రై చేసాము. తర్వాత ఇట్లా సైడ్స్ అన్నీ కట్ చేసుకొని మిడిల్లో పొడవుగా కట్ చేసుకొని ఆ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, అవి పడేయాలనుకుంటున్నారా? అస్సలు కాదు, అదే మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆఫ్ స్టఫింగ్. ఏంటంటే వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా సైడ్స్లో ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి చూడండి ఎంత అతుక్కోకుండా ఉన్నాయని చూపిస్తున్నాను. ఆ సైడ్స్లో ఉన్న చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇలా డీప్ ఫ్రై చేయాలి. ఫస్ట్ డీప్ ఫ్రై చేసి వాటిని మళ్ళీ స్టఫింగ్లో యాడ్ చేయాలి.
మా దగ్గర సమోసాలకు అతుకు పెట్టడానికి మైదా పిండి కూడా లేదండి. అతక పెట్టడానికి కూడా మేము గోధుమ పిండినే యూజ్ చేసాము. చూడండి, ఇలా స్టఫింగ్ డీప్ ఫ్రై చేసిన తర్వాత, కట్ చేసిన పీసెస్ డీప్ ఫ్రై చేసిన తర్వాత వాటిని స్టఫింగ్లో యాడ్ చేసేసి మిక్స్ చేయాలి. తర్వాత ఏంటంటే సమోసా షేప్ చేయడం చాలా టైం తీసుకుంది. సో అది నేను వీడియో చేయలేకపోయాను. ఫైనల్గా ఈ విధంగా సమోసాలు రెడీ. అంటపెట్టడానికి మైదా లేకపోతే దానికి కూడా మేము గోధుమ పిండి యూజ్ చేసాము. చూడాలి ఎలా వస్తుందో ఫైనల్ అవుట్పుట్. తర్వాత వీటిని డీప్ ఫ్రై చేద్దాము. చూడండి, వావ్, బాగుంది కదా.